జై భీమ్. నా పేరు చెల్లి బాబు, మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి. కారంచేడు, చుండూరు సంఘటనల తరువాత దళితులను చైతన్యపరచడానికి ఎన్నో సభలు, సమావేశాలు, బహిరంగ సభలు జరిగాయి. వాటిని దగ్గరుండి చూసిన మందకృష్ణ మాదిగన్న నేను కూడా ఎలాగోలాగా నాయకుడునై బ్రతికేద్దాము అని కలలు కన్నాడు. ఆ కలలను సాకారం చేసిన వ్యక్తి ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మందకృష్ణ మాదిగన్నకు ఒక పిట్ట కథ చెప్పాడు. కాన్షిరాం గారు మాదిగ దేశానికి ప్రధానమంత్రి అయితే ఆయన కుటుంబం బాగుపడుతుంది. అదే ఎస్సీ వర్గీకరణ జరిగితే మాదిగలకు అదనంగా నాలుగు ఉద్యోగాలు వస్తాయి, మాదిగలకు నువ్వే దేవుడు అవుతావు. లేకపోతే ఆ నాలుగు ఉద్యోగాలను మాలలు దోచుకుంటారు, దాచుకుంటారు అని. ఆనాడే మందకృష్ణ మాదిగన్న ఒక్క నిమిషం ఆలోచించి ఉంటే భార్యాబిడ్డలు లేని కాన్షిరాం గారికి కుటుంబం ఎక్కడిది, కాన్షిరాం గారికి కుటుంబం అంటే ఎస్సీ ఎస్టీలే కదా అని ఆలోచించి ఉంటే ఈ దేశానికి ఏనాడో మాదిగన్న ప్రధానమంత్రి అయి ఉండేవాడు. అలా ఆలోచించలేదు. తనను నమ్మిన నాయకుడు కోసం, ఆ నాయకుడు కళ్ళల్లో ఆనందం కోసం కారంచేడు గొడ్డలి వేటు కన్నా, చుండూరు బరిస పోటు కన్నా అతి భయంకరమైన, అతి క్రూరాతి క్రూరమైన కులం పోటుతో నువ్వు కాన్షిరాం గారిని పొడిచింది నిజం కాదా అని నేను అడుగుతున్నాను. పబ్లిక్ మీటింగ్లో నరేంద్ర మోడీ గారు కౌగులించుకున్నారు అని ఒకే ఒక కారణంతో మన ఇంటి ఆడబిడ్డని కూడా చూడకుండా మాయావతి అక్కను అదే కులం పోటుతో పొడిచింది నిజం కాదా అని నేను అడుగుతున్నాను. ఉత్తర భారతదేశంలో ఉన్న మాదిగలు చైతన్యవంతులు కాబట్టి నీకు ఎదురు తిరిగారు. ఆ ప్రభావం తెలుగు రాష్ట్రాల మీద ఎక్కడ పడిద్దో అని కంగారు పడ్డా నువ్వు మాలల్ని టార్గెట్ చేశావు, మాలల్ని మతోన్మాదులు అంటున్నావు, మాలల్ని రెచ్చగొడుతున్నావు. మాలా మాదిగలు కొట్టుకు చావాలి, భవిష్యత్తులో కలిసి రాజ్యాధికారం అడగనివ్వను అని ఏ రాజకీయ పార్టీ నాయకుడికైనా మాట ఇచ్చావా మిత్రమా? నరేంద్ర మోడీ గారు కౌగిలించుకున్న ఫోటోని నీ బెడ్రూమ్లో పెట్టుకునే ఉంటావు. ఆ ఫోటోలోని నరేంద్ర మోడీ గారి ఒంటి మీద ఉన్న బట్టలు మరెప్పుడైనా చూసావా మిత్రమా? నాకెందుకు అనుమానం వచ్చింది అని అంటే, మన నూతన పార్లమెంటు భవనం ప్రారంభోత్సవానికి రాష్ట్రపతి గారికి ఆహ్వానం లేదు. కారణం, ఈ సమాజానికి మనం అంటరాని వాళ్ళమన్న సంగతి మర్చిపోకు మిత్రమా. ఏది ఏమైనా నీ టెన్త్ క్లాస్ సిద్ధాంతం మాదిగన్న దేశ ప్రధానమంత్రి పదవి కన్నా ఎస్సీ వర్గీకరణే మిన్నా అన్న నీ సిద్ధాంతానికి నాలుగు నమస్కారాలన్న. ఎస్సీ ఎస్టీల్లో చదువుకున్న విద్యావంతులారా, మేధావుల్లారా, మీ మౌనం జాతి విచ్ఛిన్నానికి, జాతి పతనానికి నాంది. కాన్షిరాం గారి సిద్ధాంతం గొప్పదా, మందా కృష్ణ మాదిగన్న సిద్ధాంతం గొప్పదా? మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. జై భీమ్, జై భారత రాజ్యాంగం.